హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ బ్లౌజు మ్యారేజ్ కాకముందండి ఒక కస్టమర్, మన రెగ్యులర్ కస్టమర్ అయితే తీసుకొచ్చుకుంది. అయితే ఇప్పుడు పాప పుట్టింది, కొంచెము వెయిట్ అనేది నడుం దగ్గర అనేది నడుం దగ్గర చెస్ట్ పాయింట్ దగ్గర బాగా టైట్ ఉంది, లూజ్ పెట్టండి అక్క అని చెప్పనని. చూడండి, మెజర్మెంట్ ఇక్కడికి వరకే ఉంది, ఇక్కడ వరకు అయితే విప్పమని చెప్పి, అంటే విప్పుకుంటుందంట. తర్వాత మనం స్టిచ్ చేసేది ఇట్లా ఈ ఇక్కడ వరకు రావాలని చెప్పేసి మనకు బ్లౌజ్ అయితే పంపించిందండి. నాలుగు ఇంచులు ఐదు ఇంచులు లూజ్ వచ్చేటట్టు చూసుకోవాలి అని చెప్పి అని చెప్పింది. అయితే ఈ వీడియో తీయడానికి కారణము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రెగ్యులర్గా మనల్ని మన ఛానల్ని ఫాలో అవుతూ కటింగ్ నచ్చి మళ్ళీ మనకు కామెంట్ అయితే పెట్టిందండి. ఏంటిదిరా మీ పేరు?
Gaddapara Aparna.
Gaddapara Aparna, thank you so much రా, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండు. నీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ క్లియర్గా ఇప్పుడు ఇప్పుడైతే నీకోసమే వీడియోనైతే షేర్ చేస్తున్నా. అయితే ఆమ్ రౌండ్ను బట్టి చంక డౌన్ అనేది ఎలా తీసుకోవాలి అక్క, ప్లీజ్ అక్క పెట్టండి అని మళ్ళీ మళ్ళీ మెసేజ్ అయితే చేస్తుంది. తన కోసం అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు వాళ్ళు చెప్పిన మెజర్మెంట్ ప్రకారము మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియోని అయితే క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ ఆమ్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మాత్రం ఆమ్ రౌండ్ ఎయిట్ ఇంచెసే ఉంది, అంటే ఇంకొక వన్ ఇంచ్ అయితే ఎక్కువ ఎక్స్ట్రా ఆమె చూపించిన విధంగా నేనైతే పెడుతున్నాను, నైన్ ఇంచెస్. ఇక్కడ ఇక్కడ నడుం పాటు దగ్గర మాత్రము వేస్ట్ లూజు థర్టీ టూ ఉంది, ఒక నాలుగు ఇంచులు ఎక్స్ట్రా వచ్చేటట్టు అయితే పెట్టమని చెప్పింది. థర్టీ టూ ఉంది ఇక్కడ, థర్టీ టూ థర్టీ ఫోర్ వచ్చేటట్టు పెట్టాలి. లెంత్ కూడా అండి, కొంచెం మ్యారేజ్ అయినప్పటికీ ఉన్న పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం లెంత్ అనేది పెంచుకుంటేనే బాగుంటుంది బ్లౌజెస్. ఈ లెంత్ కొంచెం చిన్నగా అనిపిస్తుంది నాకు. చూడండి, ఇంత ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనైతే నేను పైనకైతే మార్క్ చేసిన. ఇలా మార్క్ చేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. టూ బ్లౌజెస్ ఇచ్చిందండి, ఒకటేసారి నేను రెండు బ్లౌజులు అయితే కటింగ్ చేస్తున్నా. ఓపెన్స్ అనేటి ఆపోజిట్లో ఉండాలి, క్లోజింగ్ అనేది క్లాత్ మన సైడ్ ఉండాలండి. ఒకసారి చెక్ చేసుకోండి లెంత్ కరెక్ట్గా వచ్చిందా లేదా. ఫోర్టీన్ ఇంచెస్ యాజ్ చూడండి, ఫోర్టీన్ ఇంచెస్. ఇప్పుడు మనకి ఆమ్ రౌండ్ అనేది తొమ్మిది ఇంచులు ఉంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచులకి ప్లస్ వన్ యాడ్ చేస్తే మనకు చెస్ట్ లూజ్ వస్తుందని చెప్పిన. మళ్ళీ అట్లే వేస్ట్ లూజ్ కూడా మనకి ఇప్పుడు ముప్పై రెండేమో యాక్చువల్గా ఈ బ్లౌజ్ అయితే ముప్పై రెండు ఇంచులు ఉంది. నాలుగు ఇంచులు ఎక్స్ట్రా అని అంటే థర్టీ సిక్స్ వస్తుంది. తొమ్మిది నల్ల ముప్పై ఆరు కదా, ఇక్కడ నైన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోండి. డాట్స్ కోసము వన్ ఇంచు, టెన్ ఇంచెస్, మళ్ళీ టూ ఇంచెస్ అయితే ఖర్చు యాజ్టీజ్గా. ఇలా ఇలా మార్క్ చేసుకోండి.
ఇప్పుడు మనకి చంక రౌండ్ బట్టి ఆర్మ్ రౌండ్ ఎంత అయితే ఉంటుందో దాన్ని బట్టి డౌన్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా చెప్పండి అక్క అని చెప్పి మళ్ళీ మళ్ళీ మెసేజ్ అయితే చేస్తుంది. తన కోసమే ఈ వీడియో అనుకోండి. నేనైతే ఇప్పుడు చెస్ట్ లూజ్ని బట్టి ఎప్పుడు కానీ ప్రతిసారి చెప్తూనే ఉంటా. ఇక్కడ ఒకవేళ ఇప్పుడు టెన్ వచ్చింది, చెస్ట్ లూజ్ టెన్ వచ్చినప్పుడు దాన్ని మూడు భాగాలుగా చేస్తే అంటే దీనికి ప్లస్ టెన్ యాడ్ చేయాలి. అంటే దీన్ని ఓపెన్ చేస్తే ట్వంటీ అవుతుంది కదా. ట్వంటీ ఇంచెస్ని మూడు భాగాలుగా డివైడ్ చేయండి. మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి ఇలా టేప్తోనే మడతేసి చూపిస్తున్నా. ఇలా మూడు సార్లు మలిసి అనుకోండి, కరెక్ట్గా మనకు ఎంతైతే షోల్డర్ వస్తుందో అనేది, డౌన్ ఎంత తీసుకోవాలనేది క్లియర్గానే అయితే ఉంటుందండి. ఇదిగో ట్వంటీ ఇంచెస్ మూడు మడతలు అయితే మలిసిన అంటే మూడు భాగాలుగా చేసినట్టు ఇక్కడ one and half sorry six and half వరకు అయితే వచ్చింది. డౌన్ యాస్టీస్గా అలానే పెట్టుకోండి. సిక్స్ అండ్ హాఫ్ దగ్గర సిక్స్ అండ్ హాఫ్ దగ్గర డౌన్ తీసేసుకోండి. నేను ప్రతిసారి చెప్పినట్టే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సిక్స్ అండ్ హాఫ్ దగ్గరనే ఇక్కడ ఎంత అయితే వస్తుందో షోల్డర్కి సిక్స్ అండ్ హాఫ్ దగ్గరనే మార్క్ చేసుకోండి. మీకు క్లియర్గా చెప్దామని చెప్తున్నానండి. ఇక్కడ మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుతాం కదా, సెవెన్ ఇంచెస్. ఇప్పుడు మనం మార్క్ చేసుకోండి. రౌండింగ్ అనేది క్లియర్గా ఇలా ఇచ్చేసినాం అనుకో, ఇది రాంగు. మనకు నైన్ ఇంచెస్ రావాలి. చంక రౌండ్ ఎంత ఉంది? నైన్ ఇంచెస్ రావాలి. నైన్ రాలే చూడండి, ఎనిమిదిన్నర మీద ఒక పాయింట్ ఎక్కువ ఉంది ఇంతవరకు. అంటే మనకు కరెక్ట్గా నైన్ రావాలి. నైన్ రావాలి అని అంటే ఇక్కడ మనకు ఎంతైతే తగ్గించ మనకి ఇప్పుడు ఎంతైతే తక్కువ వచ్చిందో దాన్ని ఇటు ఎక్స్ట్రా కలపొద్దు, దీన్ని ఇందులోనే అడ్జస్ట్ చేయాలి. అంటే మనం ఇక్కడ అనేది ఇది తగ్గించుకోవాలి. ఇప్పుడు ఎంత తక్కువ ఉంది? ఆరున్నరకి తొమ్మిది ఇంచులకి ఎంత తక్కువ ఉంది చూడండి ఒకసారి. ఒక పాయింట్, ఎనిమిదిన్నర మీద ఒక పాయింట్ అంటే తొమ్మిదికి నాలుగు పాయింట్లు తక్కువ ఉంది. యాస్టీజ్గా నాలుగు పాయింట్లు ఇక్కడ తగ్గియండి. ఇలా ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ ఎంత ఉందో చూడండి, సిక్స్ ఇంచెస్. ఇక్కడ కూడా six and half same యాస్టీజ్గా down అంతే సిక్స్ అండ్ హాఫ్. మళ్ళీ ఇది ఒకసారి ఇలా రౌండింగ్ అనేది చూసుకొని క్లియర్గా మనకి నైన్ ఇంచెస్ వచ్చిందా లేదా అనేది ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఎక్కడ కూడా ఆ వీడియోని అయితే స్టాప్ చేసి చూపిస్తలేనండి, మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి.
చూడండి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా నైన్ అయితే వచ్చింది, నైన్ ఇంచెస్ దగ్గర. మళ్ళీ ఇప్పుడు మిగిలింది మనకి బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో యాజ్టీజ్గా షోల్డర్ పెట్టుకోండి. మిగిలింది నెక్ ప్రాపర్టీ. ఇది చూడండి, ఖర్చుతో పాటు నేనైతే పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం కుట్టు అయితే పడతాం కదా, మిగిలిన పార్ట్ ఎంత ఉందనేది టూ అండ్ హాఫ్ వరకు అయితే మనకు నెక్ ప్రాపర్టీ వచ్చింది. ఈ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. త్రీ అండ్ హాఫ్ అయితే షోల్డర్, టూ అండ్ హాఫ్ మటుకి నెక్. ఇప్పుడు డౌన్ ఎంత నెక్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి, బ్యాక్ నెక్ ఎంత ఉందనేది. ఆది బ్లౌజ్ ఎట్లా ఉన్నా కానీ మనకు మెజర్మెంట్ బ్లౌజ్ మాత్రము, మనం స్టిచ్ చేసే బ్లౌజ్ మాత్రం పర్ఫెక్ట్గా. ఓకే, ఇక్కడ రెండున్నర ఇంచులేమో ఇక్కడ ఉంటే ఒక పావు ఇంచు మాత్రమే ఎక్స్ట్రా తీసుకున్నానండి. పావు ఇంచు, పావు తక్కువ మూడు ఇంచుల దగ్గర ఇలా ఈ లైన్కి ఈ లైన్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా రౌండ్ నెక్ రౌండ్ నెక్ పెట్టమని చెప్పింది. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ అయితే పైనకి పెట్టినాం కదా, లెంత్ అయితే పెంచినాం కదా, ఇక్కడ కూడా తను నెక్ ఏం చేంజ్ చేయమని చెప్పలేదు. ఇప్పుడు మనము ఈ మనం పెంచిన దగ్గర మాత్రం ఇది మాత్రం ఇలా రౌండింగ్ అనేది తీసుకోవాలి. ఇది రాంగు, ఇది రైట్. ఇప్పుడు నేను చూపించింది ఫస్ట్, సెకండ్ చూపించింది ఇదంతా రాంగు. ఓకేనా? ఇది అండి. నీకు మాత్రం అపర్ణ అర్థమైందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే మళ్ళీ నాకు మెసేజ్ చేయరా. నువ్వు ట్రై చేయి, ట్రై చేసి నీకు నచ్చినట్టయితే ఆ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఓకే అండి, thank you.